Hi అండి, నమస్తే. Welcome back to my channel Basanthi Cooking Trends. Summer వచ్చేసింది కదండి. మనం ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఎప్పుడు ఏదో ఒక జ్యూస్ తాగుతూ ఉంటాం. సో నేనైతే ఈరోజు టేస్టీగా హెల్తీగా సపోటా జ్యూస్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా ఈజీ. ఫస్ట్ బాగా పండిన సపోటా పండ్లు తీసుకొని పైన ఉన్న తొక్కు తీసివేసి లోపల ఉన్న సీడ్స్ కూడా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ముక్కలాగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా ఒక 6-7 పండ్లను ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకున్నామంటే 2 గ్లాసెస్ దాకా జ్యూస్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న సపోటా ముక్కలను ఒక మిక్సీ జార్లో కానీ బ్లెండర్లో కానీ వేసుకోవాలి. నెక్స్ట్ అందులో అరకప్పు దాకా మిల్క్ క్యూబ్స్ వేసుకోవాలండి. మిల్క్ క్యూబ్స్ అంటే ఏమీ లేదండి, పాలని మౌల్డ్స్లో పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలాగ క్యూబ్స్ లాగా కట్టకడతాయండి. వాటిని వేసుకోవాలి, లేదంటే కూలింగ్ మిల్క్నైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అందులో 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోండి. తర్వాత 2 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. ఈ జ్యూస్ అనేది కొంచెం చిక్కగానే ఉంటుందండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమే. పైన కొంచెం కట్ చేసుకున్న డ్రై నట్స్ అండ్ సపోటా ముక్కలతో గార్నిష్ చేసుకుంటే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.